నమస్కారం అండి నా పేరు నువ్వులు మాణిక్యరావు కన్నకుంట విలేజ్ మండలం మల్నాడు జిల్లా రాచల్ల కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యే ఎన్ని రామకృష్ణారెడ్డి వైఎస్ఆర్సీసీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన సొంత విలేజ్ నా విలేజ్ అయితే నా మీద విచక్షణ రహితంగా నా మీద మాత్రం కాకుండా నా పిల్లల మీద కూడా కండ్లకుంటలో దాడి చేశారు ఎంత బీపత్సం చేశారంటే అక్కడ ఉన్న వాళ్ళు మొత్తం చూశారు ఇటీవల మీడియాలో కూడా నాకు జరిగిన అన్యాయం నేను వెలుగులో తీసుకొచ్చి చెప్తా ఉన్నాను సో ఇది ఖచ్చితంగా ఈ దుర్మార్గం తెలియాలని ఉద్దేశం చెప్తా ఉన్నాను అది ముఖ్యంగా అప్పటి వరకు గల్లగుంటలో ఏజెంట్గా ఎవరు కూర్చోలేదు నిజానికి అంటే నేను టీడీపీ అభిమానిగా ఉన్నాను కార్యకర్తగా ఉన్నాను ఉన్నటువంటి రాజ్యాన్ని కల్పించే స్వేచ్ఛలో భాగంగా నాకు ఇష్టం వచ్చిన పార్టీని నేను అభిమానించే హక్కు నాకు ఉంది కనుక నేను గౌరవీయ నారా చంద్రబాబు నాయుడు గారంటే నాకు చాలా అభిమానం అలాగే మా నియోజకవర్గించారు జూలపట్టి బ్రహ్మారెడ్డి గారు నాకు అభిమాన నాయకుడు సో నేను ఆయన అభిమానంతో నేను ఆ పార్టీకి కార్యకర్త ఉండటమే కాకుండా ఏజెంట్గా కూడా కూర్చున్నాను ఎందుకు కూర్చున్నానంటే అక్కడ ఏకపక్ష రెగ్గింగ్లు ఒకే కుంపొత్తగా వాళ్ళు ఓట్లు వేసుకోవడం జరుగుతూ ఉంది ఇది జరగకూడదు ఈ అరాచక పాలన ఉండకూడదు అనే ఉద్దేశంతో నేను టీడీపీకి ఆ ఏజెంట్ కూర్చున్నానండి అది నేను చేసిన పాపం వాళ్ళ దృష్టిలో నిజానికి లీగల్గా అది పాపం కాదని మీ అందరూ తెలుసు ప్రజలందరూ తెలుసు అయితే ఆ మీదకి పిన్నెల వెంకటరామరెడ్డి ఎమ్మెల్యే సోదరుడికి వెంకట్రామరెడ్డి గా బూతులోకి వచ్చి మంది మార్బలంతో వచ్చి నా కొరక దళితుమైన నీకు ఎంత ధైర్యం రా అని నా కులం పెరిగి ఘోషిస్తూ ఇంకా ఈ మీడియా పరిభాషలు చెప్పలేని మాటలతో నన్ను భయంకరంగా తిట్టాడు అయితే ఈ విషయాలు మొత్తం కూడా నన్ను తిట్టి నాకు అక్కడ దాడి చేశారు ఇప్పుడు బుద్ధ వెంకన్న గారు బోండా ఉమా గారు ఎట్లయితే డీఎస్పీ గారు అప్పుడు ఎస్కేప్ చేశారు ఆచారలో గతంలో జరిగిన సంఘటన సేమ్ అదేవిధంగా నన్ను వెల్దుర్తి పోలీస్ స్టేషన్లో ప్రైని డీఎస్పీ జగదీష్ గారు నన్ను సేవలు చేశారండి అలాగే నా భార్య బిడ్డలు ఇంటికి వెళ్ళారు ముందు జరిగిన పరిణామం నా భార్య బిడ్డల దగ్గరికి వెళ్ళారు నన్ను బెదిరించుకున్న తర్వాత వాళ్ళని ఎవరు వాడి భార్య పిల్లలు ఎవరిని అడిగినప్పుడు పక్కన ఉన్న వాళ్ళకి వీలు అని చెప్పారు సినీ వెంకట వెంకటరాజు స్వయానా స్వయాన అతనే నా పెద్ద కుమారుడైనటువంటి ఆ చందుని రే డ్రా అని చెప్పేసి ఫోన్ దగ్గర తిట్టాడు తిట్టినప్పుడు వస్తున్నాను సార్ అని కూడా వస్తుంటే ఈ లోపల ఫోన్ వచ్చిందండి మా అబ్బాయికి ఫోన్ వస్తే ఫోన్ జేబులో నుంచి తీస్తూ ఉన్నాడు ప్యాంట్ జేబులో ఒక్కసారిగా ఎలా నా కొడక నేను ఫోన్లో నేను మీకు పిలుస్తూ ఉంటే నువ్వు ఫోన్ తీసి మాట్లాడేంత ధైర్యం అని చెప్పేసి కడుపు కింద పొత్తి కడుపులో గట్టిగా తన్నాడు అండి ఎగిరి తన్నాడు అమ్మ అమ్మాని నా కొడుకు కొప్పు కొలిపోయి కింద పడ్డాడు తర్వాత నా చిన్న కొడుకు సాల్మన్ రోజు అంటారు నా చిన్న కొడుకు ఏ అని చెప్పేసి అన్నం పడుతుంటే ఆ పాపతో ఏ అన్నాడు ఏ అంటావారని చెప్పేసి అందరూ శిక్షణ రహితంగా కుట్టారు ఫస్ట్ వాడు తర్వాత ఫస్ట్ పిన్నెలు వెంకటరామరెడ్డి తన్నాడు తర్వాత అతను అడుచర్లు కులం పేరుతో మాదిగా నా కొడక మీ అంత ధైర్యం రా ఏజెంట్ కూర్చుంటారా అని చెప్పి వాడిని చిత్త కొడుతున్నారండి ఇది అంతా చూసి ఏం అర్థం కానీ ఆ భార్య ఆ వేదంతో బిడ్డలను అట్లా కొడతా ఉంటే అయ్యా నా బిడ్డలను కొట్టొద్దు అని చెప్పేసి కాళ్ళు పట్టుకుని పచ్చిన పోసి వేసి నా భార్యను కూడా కొట్టి గొంతు కింద గాయపరిచి నా రైతు కొడుతుంటే నా పెద్ద బాబు ఒక అరే పారిపో చంపేస్తారంటే పెద్ద బాబు పారిపోయాడు పారికిపోతే ఒక యాభై మంది వెంట పడ్డారు పడ్డ తర్వాత ఆ బాత్రూంలో ఒక ఇంట్లో దాక్కుని వాళ్ళు వెళ్ళిపోయాక ప్రాణాలతో బయటకు వచ్చాడు తర్వాత నాకు ఆ విజువల్ని వాళ్ళ మొబైల్ నుంచే ఫోన్ చేస్తూ నేను ఎంతప్పటికీ ఎంత కొట్టినా గింజినా లేకపోతే నన్ను బయటికి షట్టు పెట్టి లాగినా నేను ఏజెంట్గా కట్టుకోదలకపోతే అరే ఇదిగో నీ భార్య పరిస్థితి పరిస్థితి భార్య పిల్లల దుస్థితి ఇప్పుడే లేవ్వారా అని చెప్పి అన్నప్పుడు నాకుండే పగిలిపోయిందండి ఎందుకంటే నేను పోయినా ఓకే అసలు ఏ పాప మీరు కానీ వీడియో కాల్కి చూపించి నన్ను భయంకరంగా మానసికంగా వేధించి ఇట్లా చేయడం అనేది తప్పుకోలేకపోయాను పెద్దగా కేకలేశారు నేను పిఓ గారు కంప్లైంట్ ఇచ్చారు ఏపీఓ గారు చెప్పారు ఎవ్వరు పెట్టుకోవాలి తర్వాత డిఎస్పీ గారికి వివరించి ఆయన సిచ్యువేషన్ గమనించి ఏదో ఒక విధంగా అనేక ఆ అసలు మారేపు కూడా తర్వాత వాళ్ళు అక్కడి నుంచి కొంచెం పక్కకెళ్ళిన తర్వాత రాంగ్ లో ఎవరు తెలియకుండా ఎక్కో కూడా దేవుడు దేవుడు సేఫ్ అయ్యారు అయితే ఈ విషయం మొత్తం కూడా నేను మీడియా ద్వారా తెలియజేసినప్పుడు మాధునేత నారా చంద్రబాబు నాయుడు గారు స్పందించి చెల్లించిపోయి మా పార్టీ అండగా ఉంటుందని చెప్పేసి అంటే ఏదో ఫార్మాలిటీకి మాట్లాడలేదండి పార్టీగా నేను అభిమానించిన నాయకుడు ఎంత గొప్ప మనసులో నాకు అర్థమైంది మేము అండగా ఉంటాం నీకు కోడిగా ఉంటాం ఖచ్చితంగా నీకు ఆ పార్టీ అన్ని విధాలుగా సెక్యూర్ చేస్తుందని చెప్పేసి అభయం వేయటమే కాకుండా ప్రాక్టికల్గా మాకు మాట్లాడారు అంత మాత్రమే కాదు మా అన్న వరల రామయ్య గారు దీన్ని పేరు తీసుకొని అలాగే మా అన్నగారు అఖిల్ గారు ఎస్ఎస్ఎల్ స్టేట్ ఆయన ధైర్యం చెప్పి భయపడద్దు బ్రదర్ ఖచ్చితంగా మనం అండగా ఉంటాం దళితుల మీద ఎక్కడ జరుగుతా ఉంటే చూస్తూ ఉండలేమని చెప్పి అలాగే ఊరు లక్ష్మీనారాయణ గారు మా లాయర్ గారు కూడా అండగా ఉండి అక్కడ నేను కంప్లైంట్ ఇవ్వలేని పరిస్థితి అండి సో మా వాళ్ళందరూ కూడా అండగా ఉండి ఇక్కడ మేము మంగళగిరిలో మా పార్టీ ఆఫీస్ సెంట్రల్ ఆఫీస్కి వచ్చామండి మంగళగిరిలో కంప్లైంట్ ఇచ్చి దీని మీద ఖచ్చితంగా బాధ్యులైనటువంటి పిన్నిల్లి వెంకటరామరెడ్డి వాళ్ళున్న పిన్నిల్లి లక్ష్మార్ పిన్నెలి రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే గారు వాళ్ళందరి మీద కూడా మేము కంప్లైంట్ ఫైల్ చేస్తున్నామండి జరుగుతున్న నన్ను ఈ కంప్యూటర్ రీజన్లో కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇంత విశ్యక్షణ ఆరోగ్యం కూడా అడ్డు వస్తుందని చెప్పేసి చేస్తా ఉన్నారు చాలా బాగుంది సార్ మీరు ఈ విషయం నేను చనిపోయినా పర్వాలేదు ఎందుకంటే ఈ విషయాన్ని వెలుగులకు తేవాలి అక్కడ అరాచకం కొన్ని తరాలుగా జనరేషన్స్ మగ్గిపోతున్నారు నేను చనిపోయినా పర్వాలేదు ఇట్లా ప్రశ్నించినందుకు ఓ పార్టీని అభిమానించ అభిమానించినందుకు చంద్రయ్య మా ఊరికి ఆరు కిలోమీటర్ల దూరం కుళ్ళపాడు ఆయన్ని రోడ్డు మీద గుంతు కోశారు ఆ గుంతు కోసిన వ్యక్తులకు ఎంపీకి ఇచ్చారు అలాగే మండలి సారీ బుద్ధ వెంకన్న అలాగే బోండా ఉమా గారు వాళ్ళ మీద దాడి చేసిన వ్యక్తికి మున్సిపల్ త్వర కిషోర్ మున్సిపల్ చైర్మన్ ఇచ్చారు మరి నన్ను చంపిన వాడికి ఏమి ఇస్తారు నాకు తెలియదు కానీ ఇట్లా ఈ విధంగా అయితే నన్ను చంపే వాళ్ళలో వాళ్ళు ఏర్పరచుకున్న వ్యక్తులు అండి ప్రధానంగా కండ్లగుంట వ్యక్తులు భూమిరెడ్డి సుబ్బారెడ్డి పిన్నిల్లి వెంకటరెడ్డి పిన్నిల్లి వెంకట లక్ష్మారెడ్డి మోదుగుల వెంకటరెడ్డి ఈ నలుగురు వాళ్ళు వాళ్ళు స్కెచ్ చేయడం వీళ్ళు ప్రాణాలు తీయడం అయితే తర్వాత ఇదే విధంగా నాలాగ నిలబడ్డ ఒక కూడా చంపేశారండి పాపిరెడ్డిని గతంలో చలమారెడ్డి గారికి టికెట్ ఇచ్చినప్పుడు పాపిరెడ్డి తాడిపత్రి పాపిరెడ్డి అనేటువంటి ఒక టీడీపీ కార్యకర్తను కూడా మార్నింగ్ టీకి వస్తే శిక్షణ రహితంగా కర్రలతో రాట్లతో మారణాయుధులతో పూర్తి చంపేశారండి అలా నాకు జరిగొద్దని తెలిసిన ఎంతకాలం ఆగాలి నేను చనిపోయాకనే సరే ఒకవేళ వాళ్ళ చేతిలో చనిపోతే దేవుడిదయం బ్రతుకుతా చనిపోయినా సరే ఆ వాళ్ళను మాత్రం ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యానికి ప్రమాదకరంగా మారిన ఆ వ్యక్తులను మాత్రం చట్టం చర్యలు తీసుకోవాలి డీజీపీ గారు కూడా దీని మీద ఎంక్వైరీ చేయాలి ఈసీ కూడా స్పందించాలి అలాగే వ్యవస్థలు కూడా న్యాయబద్ధంగా పనిచేయాలని నేను వేడుకుంటున్నానండి మీ మీడియా ద్వారా మీ మీడియా ద్వారా అనేక ప్రజల గొంతుగా మీరు మాలాంటి నాటి పక్షాన ఇది కవర్ చేస్తున్నందుకు కూడా మీకు హృదయపూర్వక అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు నేను రికార్డింగ్ మొత్తం అందరికీ డాగ్నోజింగ్ లైసెన్స్ అయినప్పుడు రిపోర్ట్ ఎక్కడెట్టిన సరే వితౌట్ జూక్షన్ మీరు తీసుకుని జ్యూరో ఎఫ్ఐఆర్ కట్టి దాని కన్సర్ పోలీస్ స్టేషన్ కి మీరు డిస్క్యాచ్ చేయాలి సార్ అది ఇవాళ లేదా లేదు బాగుంటుంది రావాలి ఆ రోజు పన్ను సార్ చూడండి మీరు అన్నది అదే నాకు రెటర్ రాశారు కాదు గవర్నమెంట్ స్టేట్స్ కాదు సార్ రిటర్న్ రాశారు నేను తీసుకోమని ఇప్పుడు నేనే మీకు

అంతే కదా తెలుసు కదా సార్ దానికి స్పెషల్లీ అంటే రామాపాయంతో అతను పారిపోయి అతను రామాపాయంతో పారిపోయి పదమూడో తారీఖు పారిపోయింది